హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M and M's crazy kitchen. ఈరోజు వీడియోలో టిఫిన్ సెంటర్లో చేసే రుచితో చల్ల పెసర పునుగుల రెసిపీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ప్రతి పునుగు కూడా మజ్జిగని బాగా పీల్చుకుని నోట్లో వేసుకోగానే అసలు పుల్ల పుల్లగా కారంగా భలే టేస్టీగా ఉంటాయండి. సో లేట్ చేయకుండా ఈ చల్ల పునుగుల రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని మరింత సపోర్ట్ చేయండి. ఫస్ట్ చల్ల పునుగుల కోసం ఒక కప్పు వరకు పెసరట్లకు వాడే గ్రీన్ కలర్ పెసరపప్పుని ఒక కప్పు వరకు తీసుకుని ఒక రెండు గంటల సేపు పెసరపప్పుని నానబెట్టుకోవాలి. ఈలోపు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అర లీటర్ పెరుగు వేసుకుని ఒకసారి విస్కర్తో బాగా కలిపిన తర్వాత ఇందులో పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని మజ్జిగని మరొకసారి బాగా కలిపిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి వీటిని కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్పైస్ కోసం ఒక ఇంచు అల్లం ముక్క, ఐదు పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలి. మీరు ఇంకా ఎక్కువ కారం తింటాననుకుంటే మరొక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకుని అయినా బ్లెండ్ చేసుకుని ఇప్పుడు ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని మజ్జిగలో వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం రెండు గంటల ముందు నుంచి నానబెట్టుకుంటున్న పెసరపప్పుని శుభ్రంగా వాష్ చేసి ఈ విధంగా జల్లెల్లో ఉంచి నీళ్ళంతా కూడా బాగా వార్చేసుకోవాలి. అలాగే పెసరపప్పుని రుబ్బుకునేటప్పుడే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుని రుబ్బుకోవాలి. ఎప్పుడు కూడా పునుగులు చేసుకోవాలి అనుకుంటే మీరు గ్రైండర్లోనే పిండిని రుబ్బుకోవడానికి ప్రిఫర్ చేయండి. మిక్సీలో వేసి చేశారంటే పునుగులు గట్టొచ్చేస్తాయి అన్నమాట. సో మజ్జిగను అంతగా పీల్చుకోవు. ఇలా రుబ్బుకున్న తర్వాత ఈ పిండిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. పునుగుల పిండిలో ఎప్పుడూ కూడా వాటర్ యాడ్ చేయకుండానే మనం గారెల పిండి ఏ విధంగా సాల్ట్ వేసి రుబ్బుకుంటామో అదే విధంగా రుబ్బుకొని ఇప్పుడు చేతికి కాస్త తడి చేసుకుంటూ మంటని లో ఫ్లేమ్లో ఉంచి కాగుతున్న నూనెలో నెమ్మదిగా పునుగుల్ని వేసుకుని ఒక స్పూన్తో అన్ని వైపులకి టర్న్ చేసుకుంటూ హై ఫ్లేమ్లో పునుగుల్ని ఎర్రగా అయ్యేంత వరకు వేగనిచ్చి ఇప్పుడు ఇలా వేగిన వెంటనే ఈ పునుగుల్ని వేరొక గిన్నెలో వాటర్ యాడ్ చేసుకుని ఆ పునుగుల్ని వాటర్లో వేసి ఒక టెన్ సెకండ్స్ పాటు నాననిచ్చి వెంటనే ఆ పునుగుల్ని తీసి రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగలో వేసుకుని కలిపి సోక్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పునుగుల్ని కూడా ప్రిపేర్ చేసుకుని వెంటనే వాటర్లో వేసి టెన్ సెకండ్స్ నాననిచ్చి ఇమీడియట్గా మజ్జిగలో వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత పొట్టు తీయని ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు వేగనిచ్చి ఇందులో పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు చాయ్ మినప్పప్పు, ఒక ఎండుమిర్చిని రెండు పీసెస్లా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ పోపులన్నీ బాగా వేగనిచ్చి ఈ తాలింపుని మనం రెడీ చేసి పెట్టుకున్న చల్ల పునుగుల్లో వేసుకోవాలి. తాలింపు వేసిన వెంటనే గరిటె పెట్టి కలిపేయకుండా ఫస్ట్ బౌల్తో ఈ విధంగా అన్ని వైపులకి కూడా ఆయిల్ స్ప్రెడ్ అయ్యేలాగా కలిపి ఆ తర్వాత స్పూన్ పెట్టి కిందకి పైకి కూడా బాగా కలుపుకున్న తర్వాత మీకు నచ్చితే దీనిపైన కాస్త తురుముకున్న క్యారెట్ అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని ఒక గంట సేపు నాననిచ్చి ఆ తర్వాత సర్వ్ చేసుకున్నారంటే అసలు ఒక్కొక్క పునుగు కూడా మజ్జిగని పీల్చుకుని తింటూ ఉంటే పుల్ల పుల్లగా కారంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ఈ చల్ల పునుగుల రెసిపీ తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్స్లో షేర్ చేయండి.